Hi hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వీడియో వచ్చేసి ఏం లేదండి, మొన్నే కదా శుక్రవారం ఉతికిండేది బట్టలు నైటు. ఆ పాప బర్త్డే అంటే ఆ పాప వచ్చి చాక్లెట్ ఇచ్చిపోయింది, అందుకే అది చెప్తున్నాడు. ఇంకా శుక్రవారం నైట్ నేను చూపించినాను కదా మీకు బట్టలు ఉతుకుతున్నాను అని చెప్పేసి, ఇంకా మర్చలేదు, టైం దొరకలేదు, మర్చేకి పని ఉంది కదా అందుకని. చూడండి ఇవన్నీ బట్టలే, ఇంకా మర్చలేదు, ఇవి ఉతికిండేవి. ఇంకా చూడండి ఉతకాల్సిండేవి అయితే ఇంకా ఒక బకెట్ ఉన్నాయి. దీంట్లో అయితే కొన్ని వేస్తున్నాను, వాషింగ్ మిషన్లోకి అయితే కొన్ని వేస్తున్నాను. ఇంకా అన్నీ ఉన్నాయి చూడండి. హ్యాపీ సండే అండి ముందుగా అందరికీ. ఈ సండే వస్తే ఏమో అండి పనుల మీద పనులు ఉంటాయి, ఎన్ని పనులు చేసినా ఇంకా ఉంటుంది ఇంట్లో, అన్ని పనులు ఉంటాయి. ఇంకా నేనైతే ఇంకా ఏం చేయలేదు, నాష్టా కూడా తినలేదు. ఇంకా మా ఆయన అయితే ఇడ్లీ తెచ్చిచ్చినాడు పిల్లోనికి అని చెప్పేసి, ఇంకా పిల్లోనికి అయితే తినిపించేస్తున్నాను. ఇంకా ఈరోజు అయితే మా ఇంట్లో ఎవరూ లేరు, మా అమ్మ కూడా పనికిపోయింది, మా ఆయన కూడా పనికిపోయినాడు. ఇంకా రేపు ఎలక్షన్స్ కదా, ఓటు వేయాలి కదా, రేపు రజా ఇస్తారు, అందుకని ఈరోజు అయితే అందరూ పనికిపోయినారు. ఇంకా నేను ఒకదాన్నే ఇంట్లో ఉన్నాను. ఇంకా నేను పోతా ఉండి పనికి, ఇంకా బట్టలు ఉన్నాయి, చాలా పని ఉంది ఇంట్లో అని చెప్పేసి ఇంకా ఇంట్లో అయితే ఉండిపోయినాను. ఈరోజు అన్ని పనులు చేసుకుంటే ఇంకా రేపైతే రెస్ట్ దొరుకుతుంది, అందుకని. ఇంకా బట్టలు అయితే అయినాయి, ఇంకా ఈడ ఉన్నాయి ఒక బకెట్, ఇవైతే జాల్సల్లా. మాహిర్ చూడండి, ఇంకా చేస్తాను. ఈ సండే వస్తే అంతా పని చేసుకోవాలనిపిస్తుంది, అంత పని ఉంటుంది. హ్యాపీ సండే అందరికీ. మా ఇంట్లో అయితే ఇంకా ఏమీ చేయలేదు నేను, ఇంకా సరుకులు కూడా లేవు, కొన్ని తీసుకురావాలి పోయి, అది కూడా చూపిస్తాను మీకు తీసుకొచ్చినాక. ఇంకా చూడండి ఈ బట్టలు అయితే మడత పెట్టాలి, ఇంకా మర్చాలి. ఇంకా ఏడున్నా చూడండి, ఇవి ఇంకా బయట ఆరేయాలి, పిండాలి. ఇంకా దీనికి వచ్చేసి పరుపుకి వచ్చేసి ఒక బెడ్షీట్ వేయాలి. చాలా పని ఉందండి. ఇంకా ఫ్రిడ్జ్ అయితే ఈరోజు అయితే తుడిసేస్తున్నాను. ఇంకా తరకారీ అంతా తీసుకురావాలి, ఏమీ లేదు, అంతా ఖాళీ అయిపోయింది, అందుకని. చూడండి ఇదైతే నీళ్ళు పెట్టినాను, నీళ్ళు చూసినాను, ఇంకా ఏమీ లేవు. ఇల్లు అయితే అంతా క్లీన్ చేయాలండి ఈరోజు. ఇంకా రేపైతే రెస్ట్ అయితే దొరుకుతుంది, ఒకరోజు రెస్ట్ దొరికేది మాకు.
బాయ్
బాయ్ హాయ్
హాయ్.
లే. ఇదే రక్కోదు. ఇప్పటికి మూడో జ్యూస్ అండి వాడు తాగుతాండేది. ఇంకా బట్టలు అయితే అయిపోయినాయి, ఇంక వెయ్యాలి. ఎండ అయితే వెళ్ళిపోతుంది. టైం వచ్చేసి 11 గంటలు అవుతుంది. ఇంకా ఎన్ని పనులు ఉన్నాయి, ఇంకా సామాన్లు కూడా తోమలేదు, తోమాలి సామాన్లు. ఇప్పుడే వీనికైతే నీళ్ళు పోస్తున్నాను. ఇంకా అన్ని పనులు అయితే చేసుకోవాలి. ఇంకా మా ఆయన ఏమన్నా తెస్తే తింటాను. నాష్టానికైతే ఇడ్లీ అయితే తెచ్చిచ్చినాడు వానికి, మాహిర్కి 6 ఇడ్లీలు తెచ్చిచ్చినాడు, 2 ఇడ్లీలు తినేదాడు. ఇంకా మిగిలింది అయితే నేను తినేస్తాను. ఇంకా మధ్యాహ్నానికి అయితే ఏమన్నా తెచ్చిస్తాడో లేకుంటే చేయాలో ఏమో తెలీదు. ఇంకా అందరూ అయితే పనికి పోయినారు, నేను ఒకటే ఉన్నాను. వాళ్ళు వచ్చేతలకి అన్ని పనులు అయితే చేసుకోవాలి. ఇంకా చూడండి, పరుపు కూడా బెడ్షీట్ వేస్తా లేదు, పరుపు అయితే చాలా గలీజ్ అయిపోయింది. ఇంకా పరుపుకి బెడ్షీట్ కూడా వేయాలి, అందుకని. ఫ్రిడ్జ్ కూడా బాగా క్లీన్గా తుడిచేస్తున్నానండి. ఏయ్ చుప్పు, కపడే దాన్ని చుప్ప. ఇంట్లో ఉండే ప్రతి వస్తువు కూడా అండి నేను చెప్తున్నాను, ఇది చెప్పాలో వద్దో నాకు తెలీదు, నేనైతే చెప్తున్నాను. ఇంకా ప్రతి వస్తువు కూడా మా అమ్మ ఇచ్చింది. అది ఒక వాషింగ్ మిషన్ కానివ్వండి, ఒక ఫ్రిడ్జ్ కానివ్వండి, ఒక టీవీ కానివ్వండి, ఇంకా మంచం కానివ్వండి, అన్నీ మా అమ్మ ఇచ్చిండేదండి. అన్నీ మా అమ్మాయి అయితే ఇచ్చిండేది. మా ఇంట్లో ఉండే ప్రతి ఒక్క సామాను కూడా మా అమ్మే ఇచ్చిండేది. అంటే మా ఆయనవి ఉన్నాయి, కొన్ని ఉన్నాయి సామాన్లు, అన్నీ ఉన్నాయి. అంటే ఎక్కువ మా అమ్మే ఇచ్చిండేది. బీరు కానివ్వండి, మంచం కానివ్వండి, ప్రతి ఒక్కటి నా ఇంట్లో ఏమేమి ఉంది ప్రతి ఒక్కటి మా అమ్మ అయితే కొనిచ్చిండేదండి. మా ఆయన కూడా కొనిచ్చినాడు, కొనిస్తలేదని కొనిచ్చలేదని ఏం చెప్తా లేదు నేను. కొనిచ్చినాడు మా ఆయన కూడా. అంటే చెప్తా ఉండేది ఇట్లా కొనిచ్చింది మా అమ్మ అని చెప్పేసి. ప్రతి పెళ్ళి అయిన తర్వాత కూడా నాకు ఇట్లా అన్నీ కొనిస్తుంది. ఎవరు అట్లా కొనిరు, నాకైతే అన్నీ కొనిస్తుంది మా అమ్మ. నేను ఫ్రిడ్జ్ అడుగుని ముందు వచ్చేసి ఫ్రిడ్జ్ అయితే వాళ్ళ ఇంట్లో ఉండింది ఫ్రిడ్జ్ అది. ఇంకా మా నాన్న ఇట్లా చనిపోయినారు కదా, అందుకే ఇంకా నేను ఒకదాన్నే ఎందుకు, నాకెందుకులే ఫ్రిడ్జ్, నువ్వన్నా పోయి పెట్టుకోపో, నీకు పిల్లోడు ఉన్నాడు ఉంటుంది ఏమన్నా పెట్టుకోనీకి అని చెప్పేసి ఇచ్చేసింది ఫ్రిడ్జ్. ఇంకా వాషింగ్ మిషన్ అంటారా, పనికి పోయి ఇంకా ఆడ చేసి ఈడ చేసేకి అయ్యలేదండి.
అందుకని మా అమ్మకి చెప్పినాను, అమ్మ అయితా లేదమ్మా ఆడ పని చేసి వచ్చి బట్టలు ఉతికేకి, ఇంకా ఒక వాషింగ్ మిషన్ అయితే కొనిమ్మా అని చెప్పినాను. అందుకని కొనిచ్చింది ఒక వాషింగ్ మిషన్. ప్రతి ఒక్కటి అండి, నేనేమన్నా అడిగితే, నేనేమన్నా అడిగినా అన్నీ కొనిస్తుంది మా అమ్మ. అట్లా లేదు అని చెప్పలేదు. ఇప్పటి వరకు నేను ఏమేమి అడిగినానో ప్రతి ఒక్కటి కూడా నాకు కొనిచ్చింది మా అమ్మ. అమ్మ ప్రేమ అయితే అలా ఉంటుంది కూతుర్లకి. ఇంకా బట్టలు అయితే పిండేసి ఆమెకైతే చూపిస్తానండి మీకు. ఇంకా బట్టలు అయితే అయిపోయినాయండి, ఇప్పుడు అయిపోయినాయి. ఇంకా సుస్తు అయిపోతుంది. ఇంకా ఇల్లు ఊడుస్తున్నాను, ఇంకా సామాన్లు కూడా కడిగేస్తున్నాను. అన్ని పనులు ఇంకా బట్టలు పిండేసి ఇంకా ఆరేస్తున్నానండి. ఇంకా చాలా కష్టం అండి. అప్పుడు వాషింగ్ మిషన్ ఉండలేదు కదా, అప్పుడైతే నాకు చాలా కష్టం ఉండే బట్టలు ఉతికేకి. పని చేసుకొని ఆడ ఇంకా బట్టలు ఉతకాలంటే చాలా కష్టమవుతా ఉండే. ఇంకా ఇప్పుడైతే అన్ని పనులు అయిపోయినాయి. ఇంకా కొన్ని ఉన్నాయి పనులు, అవి చేసుకుంటాను. అలాగే మీకు చెప్పినాను కదా బట్టలన్నీ అయిపోయినాయి అని, చూపిస్తాను నేను. ఇంకా బట్టలు అయితే అయిపోయినాయి. ఇంకా గ్యాస్ అంతా క్లీన్ చేస్తున్నాను. ఇంకా ఇల్లు అయితే తుడియాలి. ఇంకా నా కొడుకు కూడా పనుకొనేస్తున్నాడు. బెడ్షీట్ వేద్దామంటే ఇది ఇంకా లేసినాకైతే వేస్తాను. ఇంకా సామాన్లు కూడా ఇప్పుడే అండి కడిగిండేది అవి. ఈడైతే జోడిపియాలి సామాన్లు. ఇంకా గ్యాస్ పొయ్యి అంతా బాగా క్లీన్ చేసుకున్నాను. ఇంకా ఈడొచ్చేసి ఏంటంటే వంట చేస్తూ ఉంటాం కదా, అది ఎగిరింది ఒక మారిది కనిపిస్తుంది. ఒకటి ఆర్డర్ చేద్దాం అనుకుంటున్నాను నేను. వాల్ డెకరేట్ది వస్తుంది కదా, ఆడ గోడకి అతికించేది కిచెన్ది, అదైతే ఆర్డర్ చేద్దామని అనుకుంటున్నాను. వీలైతే చేస్తాను. ఇంకా ఫైనల్గా ఓటైతే వేసి వచ్చేస్తున్నామండి. ఇంకా ఈడ సరుకుది జ్యూస్ అయితే తాగుతున్నాము. ఇంకా చల్లగా ఉంటుంది కదా, ఆడ ఎండలో చాలా నిలిచి నిలిచి చాలా సుస్తు అయిపోయింది. నాష్టా కూడా తినలేదు మేము. ఇంకా సరుకుది జ్యూస్ అయితే తాగుతున్నాము. ఇంకా మాహిర్ పనుకొని ఉండే, మళ్ళా లేపించి వాడిని కూడా తాపినాము. ఇంకా చల్లగా ఉంటుంది కదా, ఐస్ వేసిస్తారు దాంట్లోనే, చల్లగా ఉంటుంది అని చెప్పేసి ఇంకా ఆడైతే వచ్చి తాగుతున్నాము. చాలా ఎండ ఉందండి ఆడ, గొడుగులు కూడా, అందుకే కొంచెం లేట్ అయిపోయింది చాలా. 12 గంటలు అయిపోయింది ఇంటికి వచ్చేసేసరికి. అందుకని ఇంకా సరుకుది జ్యూస్ అయితే ఇంకా వాళ్ళైతే ఇచ్చినారు, మేమైతే తాగుతున్నాము. ఇంకా చల్లగా ఉంటుంది కదా అని చెప్పేసి మా ఆయనకి ఆడ ఉంటే అమ్ముతా ఉంటే నేనే ఆపు ఆడ తాగుతాం కొంచెం అని చెప్పేసి ఇంకా ఆపినారు మా ఆయన అయితే ఆడ. వాళ్ళైతే వేసిస్తున్నారు.
హాయ్ అండి, ఇంకా ఓటు అయితే వేసి అయితే వచ్చేసినాము. ఇంకా మా అమ్మ అయితే పనికి పోయిండే, ఇంకా మా అమ్మకు కూడా రేషన్ లేదు, అందుకే పిలుచుకొచ్చేసినాము. ఇంకా ఆడైతే జ్యూస్ అయితే తాగుతున్నాము, చూపిస్తాను ఉండండి మీకు. ఇంకా మాహిర్ పనుకొని ఉండే, మేమైతే తాగేస్తున్నాము. చూడండి ఎట్లా తాగి నిద్రలో ఉన్నాడు వాడు. ఇంకా లేపించి వానికైతే తాపిస్తున్నాము జ్యూసు. మాహిర్, అచ్చా హై? ఎప్పుడు మేము జ్యూసే తాగేది, ఈరోజైతే
సరుకు పాలు.
సరుకు పాలు తాగుదామని వచ్చినాము. ఇంకా మా అమ్మని కూడా పిలుచుకొచ్చినాంలేండి, పని లేదు మా అమ్మ కూడా పోయిండే పనికి, రేషన్ లేదని ఇంకా పిలుచుకొచ్చేస్తాము. మాహిర్, హాయ్ బోల్. ఎండ అయితే చాలా ఉంది అండి, చూపిస్తాను చూడండి ఏం ఎండ ఉందో, ఉండేకైతా లేదు, అంత ఎండ ఉంది. ఇంకా మేమైతే తాగేస్తాము, ఇంకా పోతున్నాము. నాష్టా కూడా చేయలేదు కదా, ఇంకా హోటల్లో తినేసిపోదామని చెప్పేసి వచ్చినాము. ఇంకా ఆడైతే కొంచెం ఇబ్బందిగా ఉండే, అందుకని మళ్ళా కూర్చున్నాము తిందామని చెప్పేసి. మళ్ళా ఇంట్లో తిందాంలే, ఇంకా ఆడ ఉడుకు చాలా, ఫ్యాన్ కూడా లేదు ఆడ, ఉడికేస్తాండే. అందుకని ఇంకా ఇంట్లోనే తిందామని చెప్పేసి ఇంకా పార్సల్ అయితే కట్టుకున్నాము మేము. చికెన్ రైస్ చెప్పినాము, పార్సల్ అయితే కట్టించుకున్నాము. ఇక్కడ వచ్చేసరికి ఇంకా మా అమ్మ నాకు చికెన్ రైస్ వద్దు, వైట్ రైస్ కావాలి అని చెప్పే, అందుకని ఇంకా వైట్ రైస్ అయితే కట్టించుకుంటాడు మా ఆయన, కట్టించుకుంటున్నాడు. ఇంకా ఇటు చూస్తున్నారు కదా, అది చాక్లెట్స్, మాహిర్ చాక్లెట్ కావాలా అని అడిగే, అందుకని ఎంత చూద్దాము అని చెప్పేసి ఇంకా పోయినాం అడిగేకి ఆడ. ఇంకా ఎంత అని అడిగితే వాళ్ళు వచ్చేసి 125 రూపాయలు అని చెప్పినారు. ఇంకా మా ఆయనకు చెప్పి తీసుకుందాము అడిగేసి అని చెప్పేసి ఇంకా నేనైతే అడుగుతున్నాను ఆడ, ఎంత ఇది అని చెప్పేసి అని చెప్పి.
400 రూపాయలు
ఇంకా మా ఆయన అయితే వైట్ రైస్, ఫుల్ భోజనం అయితే కట్టించుకుని వచ్చేస్తున్నాడు మా అమ్మకి.
వాళ్ళైతే 125 అమ్మా, అది పెద్దది వచ్చేసి.
బడా కెత్తా కైసా? ఇటు చూడండి. हाँ, इधर खिसो। ये अच्छा, ये कितना की बड़ा?
125 करो, 200 रखो।
200.
225.
కావాలా చేంజ్ ఉందా?
ఎన్ని చాక్లెట్స్ ఉన్నాయో చూడండి. ये अच्छा है।
ఇదంతా ఎత్ర 400. 400. 400.
వాష్ ले लो छोटा।
ఇది 125.
हाँ, చూడండి. हाँ, वो బంగ్లా.
ఇవి కలర్గా ఉంటాయా?
సేమ్.
సేమ్ అన్నీ కదా. ఇంకా ఆడైతే చాక్లెట్స్ అయితే బాగున్నాయండి. ఇంకా ఒకటైతే తీసుకున్నాను నేను. ఇంకా అదైతే కొనిచ్చేస్తున్నాను. ఇంకా పెద్దదైతే 140 రూపాయలు అని చెప్పరి, చిన్నదైతే 125 రూపాయలు అని చెప్పరి. ఇంకా కేక్ కూడా ఉండే ఆడ, చాలా బాగున్నాయి కేక్లు అయితే. ఇంకా ఫైనల్గా అయితే మనకి తీసిస్తాను అది. ఇంకా ఇంటికైతే వెళ్తున్నాం. ఇంకా మా ఆయన అయితే అన్నం కూడా కట్టించుకొనేస్తున్నాడండి మేము వెళ్ళేతలకి. ఇంకా చూడండి, అన్నం అయితే కట్టించుకునేస్తున్నాడు. ఇంకా మాహిర్ అయితే ఖుషి అయిపోతున్నాడు అది చూసి.
ఇప్పుడు చూడండి ఏం పాటలు పాడుతున్నాడు.
ఇంకా ఫైనల్గా ఇంటికైతే వచ్చేస్తున్నాము. ఇంచేపు అయింది. ఇంకా తీసుకొని ఇంకా అన్నం కూడా ఏం చేయలేదు ఇంట్లో, లేట్ అయిపోయింది కదా, అందుకని ఏం చేయలేదు. ఇంకా వీడు ఈ చాక్లెట్ అడిగితే తీసుకున్నాము. దీన్ని వచ్చేసి 125 రూపాయలు. ఇది ఐదే ఐదు ఉన్నాయి. ఇంకా పిల్లోడు అడిగినాడు కదా అని చెప్పేసి ఇంకా తీపిచ్చినాము. ఇంకా నా కొడుకు అయితే అర్జెంట్ అయిపోయింది, తీసిమా తీసిమా అంటున్నాడు. అది తినే వరకు ఇడిట్ వాడు, వానికి అన్నం వద్దంట చూడండి, అది కావాలంట. అన్నమే తినలేదు వాడు పొద్దున్నుంచి. ఇంకా తీసి తీసి అని చెప్తే ఇంకా నీకే కదా కొనిచ్చిండేది, తీయిస్తానని చెప్పేసి ఇంకా నేనైతే తీయిస్తున్నాను. ఎట్లుందో ఏమో తెలీదు. చూడండి తీసిస్తున్నాను. ఇంకా వాడైతే తింటున్నాడు తీసుకొని. ఇంకా నేను అయితే టేస్ట్ చూద్దాం, ఎప్పుడు తినలేదని చెప్పేసి తిన్నాను. బాగుంది టేస్ట్ అయితే. ఇంకా హోటల్ నుంచి ఆ అన్నం అయితే కట్టించుకొని వచ్చినాం కదా, అది ఇంకా అయితే తీస్తున్నాము.
ఇంకా చూడండి, ఇదైతే చికెన్ రైస్ అండి. ఇది చికెన్ రైసే. ఇంకా ఇదైతే అన్నం, వైట్ రైస్. ఇంకా మా అమ్మ చికెన్ రైస్ వద్దు, నాకు వైట్ రైస్ కట్టించుకుంటాను అని చెప్తే ఇంకా వైట్ రైస్ అయితే కట్టించుకున్నాము మా అమ్మకి. ఇంకా చూడండి చాలా ఇచ్చినారు, 80 రూపాయలు అది, ఇద్దరు తినొచ్చు. ఇంకా ఇదైతే మేము తినేస్తాము. హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే మేమైతే ఓటేసి వచ్చినాము, ఇప్పుడే వచ్చినాము. వచ్చేసి ఓటైతే వేసినాము చూడండి. మా ఆయనది ఇది. ఇద్దరు అయితే ఓటైతే వేసి వచ్చి ఇంకా నాష్టా అయితే చేసినాము ఇప్పుడు. ఇంకా ఓటైతే వేసి వచ్చినామండి. ఇప్పుడైతే వచ్చినాము. పొద్దున్నే 7 గంటలకేమో పోయింది, వీడియో తీసే కాలేదు. ఇంకా చాలా జనాలు వచ్చేస్తారు కదా అని చెప్పేసి ఇంకా బిర్యానీ అయితే పోతుంది, వీడియో తీసేకైతే కాలేదు. ఇంకా అయితే ఇప్పుడు వచ్చినాము. 7 గంటలకు పోయి ఇప్పుడు 12 గంటల టైము, 12 గంటలకు అయితే వచ్చినాము. చూడండి, 7 అంటే 9, 10, 11, 5 అవర్లు క్యూలో అయితే నిలుచుకున్నామండి. చాలా జనాలు ఉన్నారు, ఇంకా ఉండారు, ఇంకా వేస్తున్నారు రోట్లు, ఇంకా వెనకాల వెనకాలే వస్తున్నారు. ఎవరెవరో చాలా మంది అయితే ఉన్నారు. మేము 7 గంటలకు పోయింది, ఇప్పుడు చూడండి 12 గంటలకు అయితే వచ్చినాము. టైం వచ్చేసి 12 గంటలు అవుతుంది, ఇంచేపు అయింది. 7 గంటలకు పోయినా కూడా అంతమంది ఉండ్రి, అందుకని లేట్ అయింది కొంచెము. 6 కన్నా లేకుంటే 5 కన్నా పోవాల్సి ఉండే.
ఇంకా ఓటైతే ఇదే అండి ఫస్ట్ సారి అండి వేసిండేది నేను ఓటైతే. నాకు ఎలక్షన్ ఇంకా 2 నెలలు ఉన్నప్పుడు ఐడెంటిటీ కార్డ్ అయితే వచ్చింది. ముందైతే లిస్ట్ ఉండే నాకు, స్లిప్ ఇచ్చిండ్రు ఒకటి. మళ్ళీ ఇంకా ఐడెంటిటీ కార్డ్ అయితే పోస్ట్లో అయితే వచ్చేసింది. ఇది ఫస్ట్ టైం అండి నేను వేసిండేది ఓటు. ఇంకా నేను మా ఆయన అయితే వేస్తున్నాము ఓటు. చూడండి, మా ఆయనది చూపిస్తున్నాను కదా, మా ఆయన అయితే ఇప్పుడే బయటకు పోయినాడు. ఇంకా ఓటైతే వేసి వచ్చినాము. ఇంట్లో అయితే చాలా పని ఉంది. నేనైతే వీడియో తీయలేదు, తీసినాను అర్ధం తీసినాను అంతే. ఎందుకంటే ఏమో సుస్తుగా ఉండే, అందుకని ఇంకా తిని పనుకొనేసినాము. వీడియో అయితే తీయలేదు, ఏమనుకోకండి తీయలేదని చెప్పేసి. ఇంకా బట్టలు కూడా మడచలేదు, నేను చెప్పినాను మీకు నిన్న, బట్టలు కూడా మడచలేదు, ఇంకా అట్లే ఉన్నాయి, మడచాలి ఇంకా బట్టలు. ఇల్లంతా ఎట్లా అయిపోయింది చూడండి. ఇంకా ఆడ నిలుచుకొని నిలుచుకొని సుస్తు అయిపోయిందండి, వచ్చి కూర్చొనేస్తున్నాను. అందుకని చాలా మంది అండి, చాలా అంటే చాలా మంది ఉన్నారు ఈసారి. మేము 6 గంటలకు పోయినా కూడా మేము, 7 గంటలకు పోయింది, 7 గంటలకు పోయినా కూడా మేము ఎంతమంది ఉండ్రి తెలిసిన, లాస్ట్లో ఉండి మేము. ఇంకా ఇప్పుడైతే ఇంకా చాలా మంది ఉన్నారు. ఇంకా అయితే ఇప్పుడైతే అయింది మాది ఓటేసేది. ఫైనల్గా అయితే మేమైతే ఓటేసేసినాము. నాకు తెలీదు ఎట్లా వేసేది ఏమని చెప్పేసి. ఇంకా ఒక అవ్వ ఉంది ఈడ మా ఇంటి ముందర, మా ఇంటి వెనకాల ఒక అవ్వ ఉంది. ఆ అవ్వ అయితే చెప్పించింది మాకు ఇట్లా ఇట్లా వేయాలి ఓటు అని చెప్పేసి. ఇంకా ఇదే అండి ఫస్ట్ టైం వేసిండేది మేము ఓటు.